Welcome to another episode of Wealth Creation with Padmaja. So ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే topic how to create one crore corpus. So మీరు కనుక మీ మొదటి కోటి రూపాయల్ని ఎలా అచీవ్ చేయాలి అన్నది మీరు ఆలోచిస్తుంటే కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సో ఫస్ట్ టైం మీరు మా ఛానల్ ని చూస్తుంటే కనుక let me introduce myself. నా పేరు padmaja. నేను ఒక సర్టిఫైడ్ చార్టెడ్ వెల్త్ మేనేజర్ ని, అలాగే AMFI registered mutual fund distributor and insurance agent ని. సో నేను గత పది సంవత్సరాలుగా ఈ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను. అండ్ నేను పర్సనల్ ఫైనాన్స్ ని సింప్లిఫై చేయడానికి ఎవ్రీ వీక్ ఒక కొత్త టాపిక్ తో మీ ముందుకు వస్తూ ఉంటాను. సో వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ అండ్ మీ ఫ్రెండ్స్ షేర్ చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ మన యొక్క టాపిక్ లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వన్ క్రోర్ కార్పస్ అనేసరికి చాలా మంది అదొక చాలా పెద్ద అమౌంట్, మనకున్న కమిట్మెంట్స్, మనకున్న టైం డ్యూరేషన్ లో అచీవ్ చేయగలుగుతామా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. సో మనం ఈరోజు ఒక ఫోర్ డిఫరెంట్ స్ట్రాటజీస్ తో మనము ఈ గోల్ ని ఎలా అచీవ్ చేయాలి అనేది తెలుసుకోబోతున్నాము. సో మీరు ఏ కైండ్ ఆఫ్ ఏజ్ గ్రూప్ లో ఉన్నా, మీరు ఎంత డ్యూరేషన్ మీరు తీసుకుందాం అనుకుంటున్నారు అంటే ఫైవ్ ఇయర్స్ లోనూ మీరు అచీవ్ చేయగలరు అండ్ టెన్ ఇయర్స్ లేకపోతే కనుక ట్వంటీ ఇయర్స్, మీరు ఏ కైండ్ ఆఫ్ డ్యూరేషన్ లో ఉన్నా కూడాను మీరు ఈ యొక్క వన్ క్రోర్ కార్పస్ ని సింపుల్ అండ్ ప్రాక్టికల్ వేలో ఎలా అచీవ్ చేయాలి అనేది ఈ రోజు డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ మెథడ్ వచ్చి simple and regular S I P method. So ఇందులో మీరు మనము ఒక ten, twenty and thirty years time అన్నది మనం తీసుకున్నాము. అండ్ ఈ యొక్క పీరియడ్ లో one crore corpus at the rate of twelve percent మనము ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది తెలుసుకుందాము. సో ఒకవేళ కనుక మీరు టెన్ ఇయర్స్ కి ఇన్వెస్ట్ చేసేటట్టయితే కనుక మీరు forty five thousand monthly S I P చేయాలండి. అదే మీరు ఒకవేళ కనుక ట్వంటీ ఇయర్స్ లో ఈ కార్పస్ రీచ్ అవ్వాలి అనుకుంటే కనుక ten thousand eight hundred rupees మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అదే కనుక మీరు ఒక థర్టీ ఇయర్స్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే just three thousand two hundred rupees తోనే మీరు ఈ గోల్ ని ఈజీగా అచీవ్ చేయగలుగుతారు. సో నెక్స్ట్ సెకండ్ మెథడ్ లోకి వెళ్దాము. సో ఇందులో మీరు ఎవ్రీ మంత్ మీరు రెగ్యులర్ ఎస్ఐపి చేస్తూనే అండ్ యాన్యువల్ గా ఒక టెన్ పర్సెంట్ స్టెప్ అప్ కూడా చేస్తూ ఉంటాము. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ థౌసండ్ ఎస్ఐపి మీరు చేస్తున్నారు అనుకోండి, ten percent step up method ద్వారా మీరు next year five thousand five hundred rupees and third year six thousand fifty rupees, ఈ విధంగా ఎవ్రీ ఇయర్ టెన్ పర్సెంట్ చొప్పున మీ యొక్క ఎస్ఐపిని పెంచుకుంటూ వెళ్తాము. సో ఈ మెథడ్ లో మనము ఒకవేళ కనుక ఇదే ten twenty and thirty years time frame లో ఈ యొక్క వన్ క్రోర్ కార్పస్ గోల్ ని అచీవ్ చేయాలి అంటే కనుక సో ఫస్ట్ టెన్ ఇయర్స్ లో మనం చూద్దాము. సో టెన్ ఇయర్స్ లో అయితే కనుక మీరు almost thirty thousand five hundred rupees అయితే పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఒకవేళ కనుక మీకు ట్వంటీ ఇయర్స్ టైం ఫ్రేమ్ అయితే కనుక మీరు just five thousand four hundred rupees తో మీరు ఈ గోల్ ని ఈజీగా అచీవ్ చేయగలుగుతారు. అదే మీరు ఒకవేళ thirty years of time frame ఉంటే తక్క మీరు జస్ట్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తో కూడా ఈ యొక్క గోల్ ని ఈజీగా అచీవ్ చేయటం అన్నది సాధ్యమవుతుంది. ఇప్పుడు మనము ఒక third strategy or third method of investing గురించి తెలుసుకుందాము. సో ఇది ఒక లిమిటెడ్ ఇన్వెస్ట్మెంట్ పీరియడ్ మెథడ్ అండి. అంటే ఫర్ సపోజ్ మీరు ఒక నెక్స్ట్ టెన్ ఇయర్ వరకు నాకు కంఫర్టబుల్ గా ఉంటాను ఎవ్రీ మంత్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, కానీ ఆ తర్వాత నేను ఇన్వెస్ట్మెంట్ అన్నది చేయటము నాకు అవ్వదు అన్నప్పుడు మీరు ఒక లిమిటెడ్ పీరియడ్ కి మీరు ఎస్ఐపి అనేది చేస్తారు. అండ్ రిమైనింగ్ పీరియడ్ లో దాన్ని ఇన్వెస్టెడ్ గా అలాగే ఉంచేస్తారు. సో మనము దీన్ని కూడాను జస్ట్ టెన్ ఇయర్స్ లో ఈ యొక్క గోల్ ని అచీవ్ చేయాలి అంటే గనుక మీరు ఎంత ఎస్ఐపిని మీరు ఇన్వెస్ట్ చేయాలి అనేది తెలుసుకుందాము. ఒకవేళ కనుక ఫస్ట్ స్ట్రాటజీలో మీరు టెన్ ఇయర్స్ ఎస్ఐపి అనేది చేస్తారు and next ten years invested గా అలాగే ఉంచేస్తారు. అంటే నెక్స్ట్ ఈ ట్వంటీ ఇయర్స్ లో మీ యొక్క goal of one crore corpus అనేది రీచ్ అయిపోతారు. సో ఈ విధంగా చూసినట్టయితే కనుక మీరు ఒక fourteen thousand five hundred rupees మీరు పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది ఎస్ఐపి మెథడ్ లో ఫస్ట్ టెన్ ఇయర్స్ కి మటుకే. అండ్ ఆ తర్వాత ఒక టెన్ ఇయర్స్ కి మీరు ఇన్వెస్టెడ్ గా ఉంచేసేయండి. సో ఈ విధంగా కూడా మీ యొక్క టోటల్ వన్ క్రోర్ కార్పస్ అన్నది ఈజీగా అచీవ్ చేయగలరు. అదే మీరు ఒకవేళ కనుక టెన్ ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తారు, కానీ ట్వంటీ ఇయర్స్ వరకు ఆ యొక్క కార్పస్ ను ఫర్దర్ గా డిస్టర్బ్ చేయకుండా అలాగే ఇన్వెస్టెడ్ గా ఉంచినట్టయితే కనుక మీరు just four thousand six hundred rupees of ఎస్ఐపితో మీరు ఈ గోల్ ని ఈజీగా అచీవ్ చేయగలరు. అదే కనుక మీరు ఒక టెన్ ఇయర్స్ కి ఇన్వెస్ట్ చేసి నెక్స్ట్ థర్టీ ఇయర్స్ వరకు ఆ యొక్క అమౌంట్ ని ఇన్వెస్టెడ్ గా ఉంచినట్టయితే కనుక మీరు జస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ తో కూడా ఈ గోల్ ని అచీవ్ చేయొచ్చు, just by making an S I P of only for ten years. So ఇప్పుడు మనము ఫోర్త్ మెథడ్ గురించి డిస్కస్ చేద్దాం. ఫోర్త్ మెథడ్ లో మనము ఎస్ఐపి తో పాటుగా మనం లంసమ్ కూడా ఇన్వెస్ట్ చేస్తాము. సో మనము ఇక్కడ calculation కన్వీనియన్స్ కి మనం five lakhs amount of lump sum and S I P ని కన్సిడర్ చేస్తున్నాం ఫర్ టెన్ ట్వంటీ ఇయర్స్ కి. సో ఒకవేళ కనుక మీరు టెన్ ఇయర్స్ లో ఈ యొక్క గోల్ అచీవ్ చేయాలి అంటే కనుక just thirty seven thousand rupees pay చేసి కూడా మీరు ఈ గోల్ ని ఈజీగా అచీవ్ చేయగలరు. అదే మీరు ఒకవేళ ట్వంటీ ఇయర్స్ కి ఈ గోల్ అచీవ్ చేయాలి అనుకుంటే కనుక మీరు five thousand six hundred rupees invest చేసి కూడా మీరు ఈజీగా ఈ యొక్క వన్ క్రోర్ కార్పస్ ని అచీవ్ చేయగలరు. అదే కనుక మీరు Next twenty five years of time ఉంటే కనుక ఫర్దర్ గా ఎస్ఐపి ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. మీరు జస్ట్ ఈ ఫైవ్ లాక్స్ ఇన్వెస్ట్ చేసి నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో ఈ వన్ క్రోర్ కార్పస్ ని ఈజీగా అచీవ్ చేయగలరు. సో I hope ఈ యొక్క ఫోర్ డిఫరెంట్ స్ట్రాటజీస్ లో మీకు నచ్చిన, మీకు కన్వీనియంట్ అయిన మెథడ్ ని మీరు ఎంచుకుంటారు అనేసి. మీకు ఒకవేళ కనుక పర్సనలైజ్డ్ గా ఈ యొక్క గోల్ calculation కావాలి అంటే కనుక డిస్క్రిప్షన్ లో ఇచ్చిన గూగుల్ ఫామ్ ని మీరు నింపి పంపించినట్టయితే కనుక మీకు పర్సనలైజ్డ్ గోల్ calculation అన్నది మీకు పంపించడం జరుగుతుంది మీ మెయిల్ ద్వారా. సో మీకు ఈ ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్ గాను అండ్ యూస్ఫుల్ గాను అనిపించిందని ఆశిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీక్ ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.